ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. సైబర్ నేరగాళ్ళ వలలో చిక్కుకొని ఎంతోమంది అమాయకులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనునిత్యం సైబర్ నేరగాళ్ళు ఎంతోమందిని మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే సైబర్ నేరగాళ్ళు పర్యాటకుల్ని మోసం చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఎవరైతే పర్యాటకులు హోటల్ రూమ్స్ని బుక్ చేసుకుంటారో, రిసార్ట్స్ని బుక్ చేస్తూ ఉంటారో, ఆ రిసార్ట్స్ని బుక్ చేసే వారిని టార్గెట్గా చేసుకుని ఈ సైబర్ నేరగాళ్ళు మోసాలకి పాల్పడుతున్నారు. పర్యాటకుల్ని టార్గెట్గా చేసుకొని సైబర్ నేరగాళ్ళు అసలు ఎలా మోసాలకు పాల్పడుతున్నారు అనే దాని మీద మనం ఈరోజు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మోసపోతావు జాగ్రత్త బ్రో. రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ పేరుతో నకిలీ వెబ్సైట్లు, వీటిలో గదులు కాటేజీలు బుక్ చేస్తే అంతే సంగతి. అధికారిక వెబ్సైట్తోనే యాత్ర సుగమం. సో సైబర్ నేరగాళ్ళు ఈ మధ్య పర్యాటకుల్ని టార్గెట్గా చేసుకుంటున్నారు. రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ పేరుతో నకిలీ వెబ్సైట్లను అయితే క్రియేట్ చేశారు. ఈ వెబ్సైట్ల ద్వారా ఎవరైతే గదులు, కాటేజీలు, రిసార్ట్లని బుక్ చేసుకుంటారో వారు పే పే చేసేటువంటి పేమెంట్ ఏదైతే ఉందో అది సైబర్ నేరగాళ్ళ అకౌంట్లోకి వెళ్తుంది, కానీ అది ప్రభుత్వ అకౌంట్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే లేదు. సో అధికారిక వెబ్సైట్తోనే మీ యాత్ర సుగమం అవుతుంది, కానీ అధికారిక వెబ్సైట్లో కాకుండా మీరు గూగుల్ నుంచి గనక ఏదైనా వెబ్సైట్లో మీరు ట్రిప్కి వెళ్తూ అక్కడ గదుల్ని కానీ రిసార్ట్స్ని కానీ బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు తస్మాత్ జాగ్రత్త, పప్పులో కాలేయొద్దు. సైబర్ నేరగాలు పర్యాటకుల్ని కూడా వదలడం లేదు. హోటళ్ళు, రిసార్ట్లలో గదులు అలాగే కాటేజీలను ఆన్లైన్లో బుక్ చేసుకునేందుకు నకిలీ వెబ్సైట్లను సృష్టించి మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. సూర్యలంక రిసార్ట్లో కాటేజీల బుకింగ్ పేరుతో మోసం చేసినటువంటి తీరు ఇప్పుడు వెలుగులోకి వచ్చినప్పటికీ చాలామంది బాధితులు మాత్రం తాము ఎదుర్కొంటున్నటువంటి చేదు అనుభవాలను బయటికి చెప్పడం లేదు. ఎందుకంటే నిజంగా సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకొని ఎంతోమంది అమాయకులు విలవిల్లాడుతున్నప్పటికీ వారు బయటకు వచ్చి చెప్పుకోలేనటువంటి పరిస్థితి కొంతమంది ఉంది. ఎందుకంటే ఆన్లైన్ మోసాలకి ఈ సైబర్ నేరగాళ్ళు పాల్పడుతూ ఉన్నారు. వారి వల్ల నిజంగా ఎంతోమంది అమాయకులైతే చిక్కుకొని విలవిల్లాడుతూ ఉన్నారు. నిత్యం అనేక మంది మోసపోతూ ఉన్నారు. రాష్ట్రంలో అత్యధికంగా సందర్శించేటువంటి ప్రాంతాల్లో పర్యాటకాభివృద్ధి సంస్థకు చెందినటువంటి హోటళ్ళు, కాటేజీలకి గిరాకీ ఉంటుంది. విజయవాడలోని బెర్మ్ పార్క్, అలాగే బాపట్లలోని సూర్యలంక, దిండి రిసార్ట్, శ్రీశైలం, గండికోట, అరకు, లంబసింగి హరిత రిసార్ట్లలో గదులు అలాగే రిసార్ట్లలో కాటేజీల కోసం పర్యాటకులు పోటీ పడుతూ ఉంటారు.
అదే అవకాశంగా భావించినటువంటి సైబర్ నేరగాళ్ళు ఈ వారిని టార్గెట్గా చేసుకుని మోసాలకైతే పాల్పడుతూ ఉన్నారు. రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థకు చెందినటువంటి హోటళ్ళు, రిసార్ట్ల పేరు ముందు హరిత అని ఉంటుంది. గతంలో పున్నమిగా ఉన్నటువంటి ఈ పేరును డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు హరితగా మార్చారు. దీంతో హరిత హోటల్స్, హరిత రిసార్ట్స్గా మారాయి. వీటిల్లో గదులు, కాటేజీల బుకింగ్ కోసం రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ ఏపీటీడీసీ ఏపీటీడీసీ పేరుతో అఫిషియల్ వెబ్సైట్ అయితే అమల్లో ఉంది. దీని ద్వారా అందుబాటులో ఉన్నటువంటి గదులు, కాటేజీలు మనం అయితే బుక్ చేసుకోవచ్చు. కానీ ఏపీటీడీసీ ద్వారా కాకుండా గూగుల్లో కనుక ఎవరైనా పర్యాటకులు ఈ రిసార్ట్స్కి సంబంధించినటువంటి బుకింగ్స్ కానివ్వండి, ఆన్లైన్లో గదులకు సంబంధించినటువంటి బుకింగ్స్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మోసపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు నకిలీ వెబ్సైట్లను క్రియేట్ చేశారు. ఆ నకిలీ వెబ్సైట్ల ద్వారా ఎవరైతే రూమ్లు బుక్ చేసుకుంటారో ఆ పేమెంట్ గేట్వే ఏదైతే ఉంటుందో ఆ పేమెంట్ గేట్వే ద్వారా చేసినటువంటి అమౌంట్ మొత్తం కూడా ఈ సైబర్ నేరగాళ్ళ అకౌంట్లోకి వెళ్ళే అవకాశం ఉంది తప్ప అది ప్రభుత్వ అకౌంట్లోకో లేకపోతే ఏపీటీడీసీ అకౌంట్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే లేదు. అవగాహన లేని రాష్ట్రేతర ప్రాంతాలకు చెందినటువంటి పర్యాటకులు కొందరు సొంతంగా ఆన్లైన్లోనే గదులు, కాటేజీలు బుక్ చేసుకునేటప్పుడు గూగుల్ ద్వారా సెర్చ్ చేస్తున్నారు. ఏపీటీడీసీ వెబ్సైట్ ద్వారా హోటల్లో గదులు బుక్ చేస్తే ఇబ్బంది ఉండేది కాదు. కానీ హరిత హోటల్ పేరుతో సెర్చ్ చేయగానే పలు నకిలీ వెబ్సైట్లు సాక్షాత్కరిస్తూ ఉన్నాయి. వాటిని ఓపెన్ చేయగానే కాటేజీలకి అత్యంత డిమాండ్ ఉండేటువంటి సూర్యలంక నుంచి శ్రీశైలం వరకు ఉన్నటువంటి ఈ హోటల్లో గదులు, కాటేజీలు ఖాళీగా అయితే చూపిస్తూ ఉన్నాయి. హడావుడిగా బుక్ చేసుకొని యూపీఐ ద్వారా డబ్బులు కనుక చెల్లిస్తుంటే ఖచ్చితంగా వారు ఇంకా మోసపోయినట్లే. ఈ మేరకు గదులు, రిసార్ట్లు బుక్ చే బుక్ అయినట్లుగా మాయగాళ్ళు రసీదులు కూడా జనరేట్ చేస్తూ ఉన్నారు. వాటిని పట్టుకొని హోటల్కి వచ్చాక మోసపోయిన విషయం బయటపడుతూ ఉంది. సో ఏపీటీడీసీ అనేటువంటి వెబ్సైట్ ద్వారా హరిత రిసార్ట్స్లో కానీ హరిత హోటల్స్లో కానీ hotel rooms బుక్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ కొంతమందికి అంటే ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలో వచ్చి ఇక్కడ అంటే సూర్యలంక బీచ్ దగ్గర ఎంజాయ్ చేయాలనుకునే వారికి అవగాహన లేకపోవడంతో వారు గూగుల్లో సెర్చ్ చేయడం, గూగుల్లో సెర్చ్ చేసినటువంటి నేపథ్యంలో హరిత రిసార్ట్స్ పేరుతో నకిలీ వెబ్సైట్స్ రావడం, ఆ వెబ్సైట్స్ మీద ఈ ప్రా అంటే ఈ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారు క్లిక్ చేయడం, క్లిక్ చేసిన వెంటనే సూర్యలంక దగ్గర నుంచి శ్రీశైలం వరకు ఉన్నటువంటి ఈ హరిత రిసార్ట్స్ అన్నింటిలో కూడా గదులు ఖాళీగా ఉన్నట్లుగా ఆ నకిలీ వెబ్సైట్లో చూపించడం, ఆ నకిలీ వెబ్సైట్లో రూములు ఖాళీగా ఉన్నాయి కదా అని యూపీఐ ద్వారా ఎవరైనా పేమెంట్ చేయదలుచుకుంటే ఆ పేమెంట్ గేట్వే ద్వారా నే సైబర్ నేరగాళ్ళ అకౌంట్లోకి అవి వెళ్ళడం, వారు అసలు చాకచక్యంగా మీ డబ్బులు అంటే ఆ రిసార్ట్ రూమ్ బుక్ అయినట్లుగా వారు నకిలీ రసీదులను కూడా జనరేట్ చేసి ఇస్తూ ఉన్నారు. ఆ రసీదులు పట్టుకుని ఆ హోటల్ రూమ్కి వెళ్ళి అంటే ఆ హోటల్కి వెళ్ళి అక్కడ చూపిస్తున్నటువంటి నేపథ్యంలో అప్పుడు పర్యాటకులు మేము మోసపోయామనేటువంటి అంటే విషయం తెలుసుకుంటున్నారు. నిజంగా మోసాలు పెరుగుతుండటంతో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ సైతం ఇటీవల అప్రమత్తమైంది. ఏపీటీడీసీ అధికారిక వెబ్సైట్లోనే గదులు బుక్ చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. నకిలీ వెబ్సైట్లు వలలో పడి మోసపోవద్దంటూ కూడా స్క్రోలింగ్ పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాజస్థాన్, గుజరాత్ తదితర ప్రాంతాలకు చెందినటువంటి కొందరు సైబర్ నేరగాళ్ళు ఇలాంటి మోసగాళ్ళకి ఎక్కువగా పాల్పడుతూ ఉన్నారు. సో రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాలకు చెందినటువంటి సైబర్ నేరగాళ్ళు ఎక్కువగా ఇటువంటి మోసాలకి పాల్పడుతూ ఉన్నారు. సూర్యలంకలో కాటేజీల కోసం గత ఏడాది జూన్లో తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి పలువురు నకిలీ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకొని మోసపోయినటువంటి కేసులో రాష్ట్ర పోలీసులు ఇటీవల రాజస్థాన్కి చెందినటువంటి ముఠానైతే అరెస్ట్ చేయడం జరిగింది. అనేక మంది అనేక మందిని వీరు మోసగించినట్లుగా పోలీసుల విచారణలో అయితే వెల్లడైంది. సో నిజంగా పర్యాటకులు గనక ఎక్కడైనా హోటల్స్లో రూమ్స్ బుక్ చేసుకోవాలనుకున్నా, రిసార్ట్స్ బుక్ చేసుకోవాలనుకున్నా, కాటేజీలు మీరు బుక్ చేసుకోవాలనుకున్నా తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే అఫిషియల్ వెబ్సైట్స్లో ఏపీటీడీసీకి సంబంధించినటువంటి అఫిషియల్ వెబ్సైట్లో మీరు కాటేజీలు కానీ, రిసార్ట్స్ కానీ, రూమ్స్ కానీ బుక్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే మీకు ఉండదు. కానీ గూగుల్లో కనుక హరిత పేరుతో మీరు ఏదైనా సెర్చ్ చేస్తే మాత్రం నకిలీ వెబ్సైట్స్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఆ నకిలీ వెబ్సైట్స్ కనుక మీరు ఓపెన్ చేస్తే గదులన్నీ దాంట్లో ఖాళీగా చూపిస్తాయి. మీరు కనుక గదులు ఖాళీగా చూపించినాయి కదా అని బుక్ చేసుకుంటే మాత్రం మోసపోయినట్లే. తస్మాత్ జాగ్రత్త అంటూ కూడా ఇప్పుడు ఏపీటీడీసీకి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. Thank you so much.